ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని market committee chairman Tirupati Reddy, single window chairman Janga Venkata రమణారెడ్డిలు పిలుపునిచ్చారు. ఆదివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరిలో సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని వారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏ రకం ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకం ధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలను ప్రభుత్వం మద్దతు ధరగా చెల్లిస్తుందని అన్నారు. రైతులు పండించిన సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. సింగిల్ విండో ఆధ్వర్యంలో మండలంలోని సుందరగిరి, బొమ్మనపల్లి, గునుకులపల్లి, చిన్నముల్కనూర్, నవాబుపేట, రామంచ, రేకొండ, సీతారాంపూర్ సెంటర్లను ప్రారంభించినట్లు చైర్మన్ రమణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Muddasani Ramesh, M P D O Vijay Kumar, single window vice chairman Kariveda Mahender Reddy, డైరెక్టర్లు బండి లక్ష్మి, మాచమల్ల లచ్చవ్వ, కూతురు రవీందర్ రెడ్డి, ముద్రకోల రాజయ్య, అందస్వామి, పెరాల లక్ష్మి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు ఓరుగంటి భారతీదేవి, మొహమ్మద్ కుతుబుద్దీన్, ఆలయ డైరెక్టర్ పూల లచ్చిరెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్, కాంగ్రెస్ నాయకులు చిట్టుమల రవీందర్, ఆంధ్ర సురేష్, బీఆర్ఎస్ నాయకులు రామోజు కృష్ణమాచారి, తాళ్లపల్లి కిరణ్ కుమార్, ఏఈఓలు, జీపీఓలు, సింగిల్ విండో ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి మండలం మన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇక్కడ ప్రారంభోత్సవం చేయడానికి చేసిన మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరియు ఇక్కడ మండలాధికారి ఎంఆర్ఓ గారికి, మరియు ఎంపీడీఓ గారికి, మరియు ఇక్కడ వచ్చేసిన పాలకవర్గం, ఇది మన సింగిల్ యూనిట్ పాలకవర్గం మరియు మార్కెట్ కమిటీ పాలకవర్గం, ఇక్కడ విచ్చేసిన రైతులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన స్పెషల్ మన గ్రామాల స్పెషల్ అధికారులు, వీళ్ళందరినీ మనం వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా మనం ఈరోజు చిగురుమామిడి మండలంలో ఇటు సింగిల్ విండో కానీ, అటు ఐకేపీ కానీ, ఇటు మన డీసీఎంఎస్ సెంటర్లు కానీ ఈరోజు రైతులకు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఈరోజు అంతటా కూడా మండలం మొత్తం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ఇటు ఇటు ప్రారంభోత్సవంలో మనం ముఖ్యంగా చెప్పదలసింది ఏమనగా, గత కొన్ని రోజులుగా ఈ పచ్చివడ్లు కూడా మనం మద్దతు ధర కోల్పోవడం జరిగింది. వారు పచ్చివడ్లు అమ్ముకొని ఇట్టి ధాన్యాన్ని ఆరబోసిన తర్వాత మధ్య గవర్నమెంట్ నిర్ణయించిన మద్దతు ధర పొందుకుంటూ వాడు సన్నవడ్లకు బోనస్ కూడా పొందుకుంటూ మనం ఈ కొనుగోలు కేంద్రాలని సాధ్యమైనంత మొత్తం వినియోగించుకొని రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అట్లాగే దీన్ని మనందరికీ సహకరించి ధాన్యం కూడా త్వర త్వరగా కూడా మన మిల్లర్లకు చేరవేసే విధంగా కూడా ఇటు మండలాధికారులతో కానీ జిల్లాధికారులతో సమన్వయం చేసుకుంటా గౌరవనీయులు మంత్రివర్యుల సహకారం కూడా పూర్తి స్థాయిలో తీసుకుంటూ తొందరగా వీటిని ముగించడానికి కూడా అందరి సమ సహకారం కావాలని తెలియజేసుకుంటున్నాను.
ఆరుగాలం పండించి ఆరు నెలల తర్వాత పంట చే చేతికొచ్చే సమయం, ఆ పంటను కోసి ఆరబెట్టి కళ్ళాలలో తీసుకొచ్చి వాటిని ధాన్యాన్ని డబ్బులుగా మార్చుకొని తన కుటుంబ పిల్లలకు అన్ని రకాలుగా ఆర్థిక వనరులను ఏ విధంగానైతే అధిగమించవచ్చో అన్ని అవసరాలకు ఖర్చు పెట్టుకునే సమయం ఆసన్నమైంది. దానిలో భాగంగానే ఈరోజు కల్లాలు వడ్ల కొనుగోలు సెంటర్లను ప్రారంభించుకోవడం జరుగుతుంది. ముందుగా మా రైతు సోదరులకు మరియు ఇక్కడున్న హమాలి సంఘం మరియు ట్రాక్టర్ యూనియన్ మరియు పాత్రికేయ మిత్రులకు మరియు మండలం నుండి వచ్చిన ఎంఆర్ఓ, ఎంపీడీఓ, మా ప్యాక్స్ చైర్మన్ అందరికీ మరియు సివిల్ సప్లై నుండి వచ్చిన అధికారి కూడా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ సందర్భంగా రైతులకు మంచి గిట్టుబాటు గిట్టుబాటు ధరను ప్రభుత్వం కల్పిస్తుంది. ఇరవై మూడు వందల ఎనభై రూపాయల పైన
తొమ్మిది.
ఎనభై తొమ్మిది రూపాయలు వారు క్వింటాల్కి ఇవ్వడం జరుగుతుంది. దళారులకు ఇచ్చి మోసపోకుండా ఇంతకుముందు చైర్మన్ గారు చెప్తున్నారు, ప్యాక్ చైర్మన్ గతంలో పచ్చివడ్లను అమ్ముకొని చాలా నష్టపోయినరు. అది కాకుండా ఆరబెట్టి కొద్దిగా శ్రమించి ఇన్ని రోజులు శ్రమించినాం, ఒక నాలుగైదు రోజులు ఆరబెట్టుకునేటుంటే మనకు ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మనకు ధరగా నిర్ణయించున్నది కాబట్టి ఆ డబ్బులు మనకు వస్తాయి. దానిలో మనం ఈ దళారులకు ఇస్తే పచ్చివడ్లను అమ్మేటుంటే ఒక క్వింటాలకు ఐదు వందల పై చిలుకు మనం నష్టపోతున్నాం. ఒక వంద క్వింటాలు ఒక రైతు కనుక పండించినట్టుంటే మ్యాక్సిమం యాభై వేల రూపాయల దాకా మనం నష్టపోతున్నాం. కాబట్టి అంటే ఇరవై యాభై వేలు నష్టపోతున్నాం వాస్తవానికి, అంతే కదా వంద క్వింటాలకు. ఆ విధంగానే ఇప్పటికైనా ప్రభుత్వం గతంలో కూడా పొన్నం ప్రభాకర్ మన మంత్రివర్యులు, ఈ ప్రాంత శాసనసభ్యులు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏ రైతు కూడా నష్టపోవద్దు, ఎవరు ఇబ్బంది పడొద్దని చాలా అందరు అధికారులను ఎప్పటికప్పుడు వారికి ఫోన్లు చేస్తూ వాళ్ళ సమాచారాన్ని తీసుకుంటూ సివిల్ సప్లై సార్ను కూడా ఇక్కడికి పంపిస్తూ మండలంలో అన్ని రకాలుగా సెంటర్లను పరిశీలన చేస్తూ వారందరికీ మేలు జరిగే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు ఆదివారం సెలవైన పండుగ ముందు చాలా ఎన్నో అవసరాలు ఉంటాయి, బంధువులు వస్తారు, ఇంత ఆదివారం ఉన్నా కూడా అధికారులు అందరూ మన కోసం, మన రైతుల శ్రేయస్సు కోసం, రైతులకు లాభం జరగాలని ఈ రోజు కూడా వారు కూడా సెంటర్ల ప్రారంభానికి వచ్చారు. వారందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా. ఈ మండల రైతు సోదరులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఐకేపీ సెంటర్లు, ప్యాక్స్, డిసిఎంఎస్ కాక అన్ని కేంద్రాలలో కూడా ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలను మనం గౌరవ ఏఎంసీ చైర్మన్ కృష్ణాబాద్ గారు మరియు సింగిల్ విండో చైర్మన్ శ్రీ రమణారెడ్డి గారు మరియు ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు మరియు ఇతర మండల అధికారులు, గ్రామాధికారులు మరియు పెద్దలు, రైతులు, మహిళా సంఘం అధ్యక్షులు వీళ్ళందరి సమక్షంలో మనం ఈరోజు మండలంలో అన్ని విలేజ్లలో కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. ఇటు ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను అందరు రైతులు కూడా వినియోగించుకోవాలి. వాళ్ళు శుద్ధి చేసిన అక్కడికి వచ్చిన తర్వాత వాడు ప్యాడ్ని కూడా క్లీన్ చేసుకొని మాయిచర్ వచ్చిన తర్వాతనే ఇక్కడికి తీసుకొస్తే మనకు తొందరగా దాన్ని తూకం వేసి మనకు ఎటువంటి లేట్ లేకుండా కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి మాయిచర్ వచ్చే విధంగా మరియు శుద్ధి చేసుకుని వస్తే మీకు మంచి నాణ్యమైన వడ్లు తీసుకొస్తే మీకు మంచి సరే సరే మంచిగా తూకం వేసి వాళ్ళు రైస్ మిల్లర్లకు వెంటనే పంపించి మీ డబ్బులు కూడా వెంటనే మీ ఖాతాలలో పడతాయి. కాబట్టి మీరు రైతులు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా ఎవరికి ప్రలోభాలకు లొంగకుండా భయపడకుండా మన మన కేంద్రాలకు వచ్చి ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధరను మీరు తీసుకోవాలి. సన్నర వాళ్ళ రైతులు కూడా ఇక్కడ వచ్చే ఐదు వందల రూపాయల బోనస్ కూడా మనకు ప్రభుత్వం ప్రకటిస్తుంది ఇచ్చింది. కాబట్టి మనం అందరూ దీన్ని వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమానికి మనకు మంత్రివర్యులు గారు కూడా ఎప్పుడు పరిశీలన చేసుకుంటూ అందరికీ అధికారులకు అందరికీ మాకు సూచనలు చేస్తున్నారు. సో వారికి వారి యొక్క మార్గదర్శకంలో కొనుగోలు కేంద్రాలు ఈ సీజన్ కూడా గతంలో ఎట్లాగైతే మనం దిగ్విజయంగా చేసుకున్నామో ఈ సీజన్లో కూడా మంత్రి గారి సూచనల మేరకు వాళ్ళ ఆదేశాల మేరకు పకడ్బందీగా అధికారులు అందరం కూడా సమన్వయంతో చేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. దీనికి రైతులందరూ కూడా సహకరించి ప్యాడీ మన కొనుగోలు కేంద్రాలు అందరినీ వినియోగించుకొని మీరు కూడా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. Thank you.